హాస్పిటల్లో ఉన్న సూర్య దగ్గరికి భూమి వస్తుంది. ఎందుకు వచ్చావని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి మీకు thanks చెప్పడానికని అంటూ ఉంటే, ఎందుకు మీ ఆయన నన్ను కొట్టి హాస్పిటల్లో పడేసినందుకు అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. కాదు, మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం నేను విన్నాను. మిమ్మల్ని కొట్టింది మా బావే అని మీకు తెలిసినా కూడా మా బావ పేరు మీరు వాళ్ళకు చెప్పనందుకు అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ సూర్యను కలవడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వస్తాడు. గగన్ భూమి మాటలు సూర్య మాటలు వింటూ ఉంటాడు. నేను మీ ఆయన పేరు చెప్పకుండా మీకు మేలు చేశానని అనుకుంటున్నావా? ఒకవేళ నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళకు మీ ఆయన పేరు చెప్తే అప్పుడు వాళ్ళు వాణ్ణి కొట్టి శిక్షిస్తారు. వాణ్ణి నా చేతులతో నేనే కొట్టాలి. నాలాగే వాడు కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి. ఇప్పుడు నా టార్గెట్ ఆ కృష్ణప్రసాద్ కాదు, మీ ఆయన గగన్ అని చెప్పి సూర్య చెప్పడంతో సూర్య మాటలకు భూమి షాక్ అవుతూ ఉంటే గగన్ కూడా అలా షాకింగ్గా వింటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.